హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ twenty. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అరే మామ, ఏం చేస్తున్నావురా? ఇంకా నిద్రపోలేదా? తాగిన మత్తు దిగడంతో కళ్ళు నలుపుకుంటూ లేచి అడిగాడు అప్పు, ల్యాప్టాప్లో ఏదో సెర్చ్ చేస్తున్న రాఖీ వైపు చూస్తూ. ష్, సైలెంట్గా ఉంటావా? నేను ఒక ఇంపార్టెంట్ వర్క్ చేస్తున్నాను, డిస్టర్బ్ చేయకు సీరియస్గా అన్నాడు రాఖీ. నైట్ వరకు ఆ రాక్షసి వర్క్ చేయించింది చాలదా? ఇంట్లో కూడా రెస్ట్గా ఉండనివ్వదా అన్నాడు అప్పు. ఒరే అప్పు, ఎందుకు అంతలాగా రియాక్ట్ అవుతావు? ఇది నా పర్సనల్ వర్క్, రక్షాకి దీనికి ఎటువంటి సంబంధము లేదు సీరియస్గా చెప్పాడు రాఖీ. ఏంటో అంత పర్సనల్, నాకు కూడా చెప్పకూడదా అన్నాడు అప్పు. నువ్వే నాతో చాలా చెప్పాలి అప్పు. అవినాష్కి గర్ల్ ఫ్రెండ్ ఉందని నాకు వన్ ఇయర్ బ్యాక్ చెప్పావు కదా, ఎవరు తను? ఎక్కడ ఉంటుంది? నువ్వెప్పుడైనా చూసావా? అప్పు వైపు చూస్తూ అడిగాడు రాఖీ. నేనెక్కడ చూశానో? అవినాష్ చెప్పిందే నేను నీతో చెప్పాను. ఇంత పొద్దు పొద్దున్నే వాడి గురించి డిస్కషన్ ఎందుకు అన్నాడు అప్పు. అంటే అవినాష్ గర్ల్ ఫ్రెండ్ని నువ్వు చూడలేదా? వాడు చెప్పింది విని నాతో చెప్పావా అన్నాడు రాఖీ. ఏరా రాఖీ, నువ్వు నాతో ఏం చెప్పావు? రక్ష డీటెయిల్స్ ఎప్పటికప్పుడు చెప్పమన్నావు, కానీ ఈ అవినాష్ గురించి ఏమైనా ఎంక్వైరీ చెయ్యమన్నావా ఏమిటి? లేదు కదా, వాడి గురించి మనకెందుకురా? నీ మరదలి గురించి నీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను కదా అన్నాడు అప్పు. అప్పు, నేను అడిగిన దానికి తప్ప అన్నిటికీ ఆన్సర్ చెప్తున్నావు. అర్జెంటుగా ఫేస్ వాష్ చేసుకునిరా, నీతో మాట్లాడాలి ల్యాప్టాప్లో ఏదో సీరియస్గా సెర్చ్ చేస్తూనే అన్నాడు రాఖీ. అప్పు ఒక టెన్ మినిట్స్లో ఫేస్ వాష్ చేసుకుని వాటర్ తాగి వచ్చాడు. రాఖీ పక్కనే కూర్చుని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఏమైందిరా, పొద్దు పొద్దున్నే ఈ అవినాష్ డేటా తీస్తున్నావేమిటి? ఎందుకు అతని గురించి ఎంక్వైరీ అన్నాడు అప్పు. చెప్తాను, ఎందుకు వీడి డేటా తీయాల్సి వచ్చిందో మొత్తం చెప్తాను. ముందు నేను అడిగే క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చెప్పు అన్నాడు రాఖీ. Why not, ఏంటి అడుగు అన్నాడు అప్పు. అవినాష్ నీకు చాలా రోజుల నుంచి తెలుసు కదా, అతని బిహేవియర్ ఎలా ఉంటుంది? పెద్దగా ఎవరితో మాట్లాడడు, తన పని ఏదో తాను చూసుకుంటాడు అన్నాడు అప్పు. రక్ష కాలేజీ చదివే రోజుల్లో ఎప్పుడైనా ఎక్కడికైనా సింగిల్గా వెళ్ళిందా? అకేషన్స్కి కానీ పిక్నిక్స్కి కానీ ఎక్కడికైనా ఒక వారం రోజులు అవినాష్కి దూరంగా ఉందా అడిగాడు రాఖీ. నాకు తెలిసి తను చదువుకునే రోజుల్లో ఎక్కడికి వెళ్ళలేదురా, వెళ్ళినా కూడా అవినాష్ తోడుగా వెళ్ళేవాడు. రక్ష అంటే కేరింగ్ ఎక్కువ అన్నాడు అప్పు.
కేరింగ్ కాదు, అది భయం అన్నాడు రాకీ. భయమేంట్రా, ఏం మాట్లాడుతున్నావు? చెప్తాను, అన్నీ చెప్తాను. రక్ష ఇంటికి తనతో పాటు చదువుకున్న ఏ ఒక్క అబ్బాయి అయినా వచ్చి ఒక్క టెన్ మినిట్స్ తనతో నవ్వుతూ మాట్లాడిన రోజులు ఉన్నాయా? అడిగాడు రాకీ. అసలు రక్ష చుట్టుపక్కలకి అబ్బాయిలే రారు. తను ఒక గయ్యాలి గంపరా. అలాంటి అమ్మాయి చుట్టూ అబ్బాయిలు ఎందుకు తిరుగుతారు అన్నాడు అప్పు. చూడు అప్పు, కొంచెం యావరేజ్గా ఉన్న అమ్మాయిలే అబ్బాయిల దగ్గర చాలా లెవెల్ చూపిస్తారు. రక్ష చాలా అందంగా ఉంటుంది. పైగా చిన్నప్పటి నుంచి తన కాళ్ళ మీద తాను నిలబడింది. Independent woman. అలాంటి అమ్మాయికి ఆ మాత్రం పొగరు ఉండడం కామన్. అబ్బాయిలు ఎక్కువగా పొగరు ఉన్న అమ్మాయిల్ని ఇష్టపడతారు. అంతేకాని ప్రపోజ్ చెయ్యగానే యాక్సెప్ట్ చేస్తే ఏం మజా ఉంటుంది? తన చుట్టూ తిరిగి అయినా సరే ఒప్పిస్తే కదా మజా ఉండేది. అలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేసేలాగా చేస్తేనే కదా ఎవ్వరికి పడని అమ్మాయి పడింది అని హ్యాపీగా ఉండేది. నువ్వు చెప్పిన కారణం కరెక్ట్ కాదు. రక్షాతో కనీసం ఏ ఒక్క అబ్బాయి మాట్లాడినా తట్టుకోలేని పరిస్థితుల్లో ఆ అవినాష్ ఉన్నాడు. ఇప్పటి వరకు రక్షాకి ఒక్క అబ్బాయి కూడా ఫ్రెండ్గా లేడు అంటే అదంతా అవినాష్ వల్లే. వాడు ఒక సైకోలాగా బిహేవ్ చేస్తున్నాడు. కేవలం మాట్లాడిన అందుకే నాతో చాలా చాలా రూడ్గా బిహేవ్ చేశాడు అన్నాడు రాకీ. ఏంట్రా నువ్వనేది? నీతో రూడ్గా బిహేవ్ చేశాడా? అసలు ఏం జరిగింది అన్నాడు అప్పు. చెప్తాను, ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా, నైట్ నుంచి నిద్రలేదు, బాగా తలనొప్పిగా ఉంది అన్నాడు రాకీ. టూ మినిట్స్ వెయిట్ చేయి, వెంటనే తీసుకువస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళాడు అప్పు. త్రీ కప్స్లో కాఫీ తీసుకువచ్చాడు. రాకీకి ఒక కప్ కాఫీ ఇచ్చి నిద్రపోతున్న నాన్సీని కూడా చిన్నగా లేపి బెడ్ కాఫీ ఇచ్చాడు అప్పు. అప్పు నాన్సీల మధ్య ఉన్న అన్యోన్యతను చూసి చిన్నగా నవ్వుకున్నాడు రాకీ. ఇప్పుడు చెప్పు మామ, ఏంటి సంగతి, ఏం జరిగింది అన్నాడు అప్పు రాకీ పక్కకు వచ్చి కూర్చుంటూ. నిన్న నైట్ నేను ఆఫీస్ నుంచి ఎంతసేపటికి ఇంటికి రాకపోయేసరికి రక్ష నా కోసం ఆఫీస్కి వచ్చింది. తనని ఫాలో చేస్తూ తనకి తెలియకుండా అవినాష్ కూడా వచ్చాడు. రక్ష నేను ఇద్దరం కలిసి హోటల్కి వెళ్ళాము. మేము ఏం మాట్లాడుకున్నామో ఏం చేస్తున్నామో దూరం నుంచి అన్నీ అబ్జర్వ్ చేశాడు అవినాష్. రక్ష వెళ్ళే వరకు వెయిట్ చేసి నాతో గొడవ పడ్డాడు. తనతో ఇంకొక్కసారి క్లోజ్గా మాట్లాడితే ఊరుకోను అని తను నన్ను బెదిరించిన విషయము రక్షాతో చెప్తే రక్షాని చంపి తాను కూడా చనిపోతానని, ఇంక్లూడియంట్ నన్ను కూడా ఏదో ఒకటి చేస్తానని చాలా చాలా విచిత్రంగా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశాడు. నా మీద చెయ్యి కూడా చేసుకున్నాడు అన్నాడు రాకీ.
ఏంటి మామా నువ్వనేది? వాడు నిన్ను కొట్టాడా? అసలు నువ్వెలా సైలెంట్గా ఉన్నావు? నీ ముందు వాడసలు ఎంత? వింటుంటేనే నాకు ఇంత కోపం వస్తోంది. నువ్వేంటి ఇంత కూల్గా ఏదో స్టోరీ చెప్తున్నట్టు మాట్లాడుతున్నావు? ఆవేశంగా అన్నాడు అప్పు. అప్పు, ఎందుకలా అరుస్తావు? కొన్ని కొన్ని ఆవేశంతో పరిష్కారం కావు. నాకు కూడా వాడి పిచ్చి చిందులు చూసి చాలా ఆవేశం వస్తోంది. వీడి గురించి రక్ష దగ్గరికి వెళ్ళి ఏం చెప్పినా నమ్మదు. తెలివిగా డీల్ చేయాలి. మన దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉండాలి. ఇంకా నీకు ఒక విషయం చెప్పనా? నైట్ నుంచి అవినాష్ బయోడేటా మొత్తం చెక్ చేశాను. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడని రక్ష అంది కదా. ఒక్కసారి వాడి బయోడేటా మొత్తం గమనించు అని ల్యాప్టాప్లో అవినాష్ బయోడేటా మొత్తం అప్పుకి చూపిస్తున్నాడు రాఖీ. అవినాష్ అనే పేరుతో ఈ సిటీలో ఉన్న ప్రతి ఇంజనీరింగ్ బయోడేటా తీశాను. కానీ అందులో ఈ అవినాష్ గాడు లేడు. పోనీ అవినాష్ ఈ స్టేట్లో కాకుండా వేరే ఏ స్టేట్లో అయినా ఎగ్జామ్ రాశాడా? ఇక్కడ కాకుండా అదర్ కంట్రీస్లో ఏమైనా చదువుకున్నాడా అంటే అది లేదు. దీన్ని బట్టి వాడు జాబ్ చేస్తున్నాడు అనేది కూడా అబద్ధమే అయ్యి ఉండొచ్చు. ఈ విషయం రక్షాకి కానీ సుశీల ఆంటీకి కానీ తెలిసి ఉండదు. తెలిస్తే చూస్తూ చూస్తూ అతనిని అలా వదిలేయరు కదా అన్నాడు రాఖీ. అయితే వాడు రోజు ల్యాప్టాప్లో చేసే పని ఏంటి? అయినా ఇంత పెద్ద ప్రూఫ్ దొరికాక కూడా నువ్వెందుకు ఊరుకోవాలి? వెళ్ళి ఇప్పుడే ఈ విషయం రక్షాతో చెప్పొచ్చు కదా అన్నాడు అప్పు. అప్పు, ఈ ప్రూఫ్ సరిపోదు. రేపు నేను వాడు ఏ కంపెనీ పేరు చెప్పి అక్కడ పనిచేస్తున్నానని చెప్తున్నాడో అదే సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్తాను. ఒక వర్కర్గా వెళ్ళను. నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఒక బాస్గా వెళ్తాను. వాడి గురించి తెలుసుకుని తీరాల్సిందే. నా మరదలికి నిజంగానే వాడి నుంచి రిస్క్ ఉంది అనిపిస్తోంది. వదిలిపెట్టను అన్నాడు రాఖీ. ఏం మాట్లాడుతున్నావు రాఖీ నువ్వు? అవినాష్ వల్ల రక్షాకి ప్రాబ్లం ఏమిటి? వాళ్ళిద్దరూ కలిసి పెరిగారు, నైబర్స్, చాలా క్లోజ్గా ఉండే ఫ్యామిలీస్ వాళ్ళవి. తన ఫ్రెండ్తో ఒక అబ్బాయి క్లోజ్గా ఉండడం తట్టుకోలేక గొడవ పడ్డాడేమో. కొంచెం పాజిటివ్గా ఆలోచించకూడదు? నిన్ను కొట్టాడు, నీతో రూడ్గా బిహేవ్ చేశాడు అన్నావు. దానికి రియాక్షన్ తీసుకో. అంతేకాని రక్షాకి అతని వల్ల ప్రాబ్లం ఉంటుందంటే నేను నమ్మలేను అన్నాడు అప్పు. అప్పు, నేను కూడా ఇలాగే అనుకున్నాను. వాళ్ళ ఫ్రెండ్షిప్ కారణంగానే నా మీదకి గొడవకి వచ్చాడేమో అనుకున్నా. కానీ నిన్న నైట్ వాడి బిహేవియర్ చూశాక వాడు కరెక్ట్ కాదని నాకు బాగా అర్థమవుతుంది. పైగా ఎంత ఫ్రెండ్ మీద ఎఫెక్షన్ ఉన్నా తననే చంపుతానని ఎవ్వరూ అనరు కదా. థింక్ that అప్పు అన్నాడు రాఖీ. ఏంట్రా నువ్వు సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ చూపిస్తున్నట్లు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు? మళ్ళీ నిన్న నైట్ ఏం జరిగింది అన్నాడు అప్పు. రాఖీ టెర్రస్ మీదకి వెళ్ళడం, అవినాష్ బిహేవియర్ మొత్తం రికార్డ్ చేయడం అంతా అప్పుకి చూపించాడు.
ఏంట్రా రాకీ ఇదంతా? నిజంగా నమ్మలేకపోతున్నాను. అవినాష్ది ఇంత చీప్ క్యారెక్టర్ అంటే అస్సలు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ వీడియో రక్షాకి చూపించవచ్చు కదా, తనకి నిజంగానే అవినాష్ వల్ల రిస్క్ ఉంటుందనిపిస్తోంది. సుశీల ఆంటీకైనా ఈ వీడియో చూపించు అన్నాడు అప్పు. లేదు అప్పు, అవినాష్ నాకు ఒక విషపు మొక్కలాగా అనిపిస్తున్నాడు. రక్షాకి ఈ వీడియో చూపిస్తే ఏం చేస్తుంది? మహా అయితే రెండు దెబ్బలు కొడుతుంది, వార్నింగ్ ఇచ్చి వదిలేస్తుంది. ఎంత ఏదైనా తన బెస్ట్ ఫ్రెండ్ కదా, అలా బిహేవ్ చేశాడని చాలా చాలా బాధపడుతుంది. తనకంటూ ఉన్న వాళ్ళిద్దరినీ కూడా పరాయి వాళ్ళల్లాగా చూడడం మొదలు పెడుతుంది. అవినాష్ చేసిన తప్పుకి సుశీల ఆంటీ శిక్ష అనుభవించకూడదు. అవినాష్ లాంటి విషపు మొక్కని వేర్లతో సహా తీసి పడేయాలి. నేను ఆలోచిస్తున్నాను, నువ్వు కూల్గా ఉండు అన్నాడు రాకీ. సారీరా రాకీ, ఒక్క నిమిషం నేను కూడా నిన్ను తప్పుగా అనుకున్నాను, రాంగ్ జడ్జిమెంట్ చేస్తున్నావేమోనని అన్నాడు అప్పు. అప్పు, నువ్వు నాకు సారీ చెప్పొద్దు. నీకు ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి మాట్లాడావు. నీకు ఇదంతా తెలియదు కదా, it's okay అన్నాడు రాకీ. ఏంటో వీడికి వాడి మరదలు అంటే ఎంత ఇష్టమో. నైట్ అంతా కూర్చుని ఆ అమ్మాయి గురించి వర్రీ అవుతున్నాడు. ఇంతలాగా ప్రేమించే అబ్బాయి రక్షాకి ఎక్కడ దొరుకుతాడు? తన కోసం తిండి తిప్పలు కూడా మానేసి నిద్రపోకుండా ఇంతలాగా ఆలోచిస్తున్నాడు. ఆ అమ్మాయికి వీడిని ఎలా రిజెక్ట్ చేయాలనిపించిందో, వీడు ఎంత ప్రేమిస్తున్నాడో ఫస్ట్ ఆ అమ్మాయికి తెలిస్తే కదా అర్థం చేసుకునేది. రక్ష వీడిని యాక్సెప్ట్ చేస్తే ఆ అమ్మాయి సుఖపడుతుంది, వీడు కూడా హ్యాపీగా ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసే రోజు త్వరగా రావాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళాడు అప్పు. మీరు శారీలో సూపర్ ఉన్నారు. నడుస్తూ ఉంటే చీర కొంగు కొంచెం కిందకి జారి కనిపించి కనిపించినట్టు కనిపించే పుట్టుమచ్చ ఇంకా ఇంకా బాగుంది, సూపర్ అంటూ రాఖీ మాటలు నిద్రపోతున్న రక్షాకి ఆలాపనగా వినిపిస్తూనే ఉన్నాయి. సడన్గా లేచి కూర్చుని తనని తాను ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసుకుని, చిచ్చి ఏంటి వీడు కలల్లో కూడా వస్తున్నాడు, నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు, వీడు వీడి మాటలు నాకెందుకు గుర్తుకొస్తున్నాయి, నన్నెందుకు అంతలాగా పొగుడుతూ మాట్లాడి నా మైండ్ డైవర్షన్ చేశాడా, అతని మాటలే పదే పదే గుర్తుకొస్తున్నాయి, ఈడియట్ అనుకుంటూ లేచి వాటర్ తాగుతూ ఉంటే
రాకీ తన వెనకే నుంచుని చూస్తున్నట్టు,
ఎన్నిసార్లు చెప్పాలి నీకు బ్యాక్ సైడ్ కనిపించకుండా కవర్ చేసుకోమని అని రాఖీ కోపంగా అంటున్నట్లు అనిపించి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది రక్ష. తన వెనక ఎవరూ లేకపోవడం చూసి తన తల మీద తానే కొట్టుకుంటూ, ఓ my God, ఏంటి నేను ఇలా ఇమాజినేషన్ చేసుకుంటున్నాను, ఇక్కడ లేకపోయినా ఉన్నట్లే అనిపిస్తున్నాడు.
ఒరేయ్, ఇలా నన్ను డిస్టర్బ్ చెయ్యకురా, నా కలల్లోకి రాకురా, ఆఫీస్లో ఎలాగో నీ ముఖమే చూస్తున్నాను కదా, నన్ను నిద్రపోనివ్వురా బాబు అనుకుంటూ మళ్ళీ నిద్రపోవడానికి ట్రై చేస్తూ, కూల్ రక్ష కూల్, నిన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయలేరు అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ట్రై చేస్తోంది రక్ష. ముందు ముందు రక్ష లైఫ్లో ఏం జరుగుతుంది ఎవరైనా గెస్ చేయగలరా? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.